హాయ్ అండి, నేను ఈరోజు ఉదయాన్నే ఒక రెండు నిండు ప్రాణాలని కాపాడాను. అవి ఏంటంటే, కొంచెం అక్కడ చూడండి, మా లిఫ్టు బయట వేరే వాళ్ళ ఇంట్లో అది పైన అడ్జస్ట్ ఫ్యాన్లో ఒక పిట్ట రెండు పిల్లల్ని పెట్టింది. నేను ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నా, ఇవి కింద పడతాయేమో కింద పడతాయేమో, ఎందుకంటే అది చిన్నగా ఉంది హోలు. అవి ఎందుకు పడతాయి అనుకున్నా అంటే, ఇంతకుముందు మా ఇంట్లో పెట్టినాయి, వాటికి ప్లేస్ చాలా కావాల్సి వచ్చింది. పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ ఆ ప్లేస్ సరిపోదు. నేను రోజు చూస్తూనే ఉన్నా, అని ఈరోజు చూసేసరికి పాపం ఒక పిల్ల కింద పడిపోయింది. నేను మా తమ్ముడి చేత తీపిచ్చి వాటిని వేరే ప్లేస్లో పెడదామని సేఫ్గా మరి అనుకుంటున్నా. చూస్తా, పెడతాను. ఈరోజు మధ్యాహ్నం వరకు చూసి వాళ్ళ తల్లి వచ్చి వాటికి ఫీడ్ చేస్తుంటే ఓకే, లేదు అంటే మళ్ళీ అక్కడే పెట్టేస్తాను. చూస్తాను, ఇప్పుడు అవి మీకు చూపిస్తా. ఇవిగోండి ఆ రెండు బుజ్జి ప్రాణులు చూడండి. పాపం పైనుంచి అంత పైనుంచి కింద పడింది, ఇది కింద పడింది. సరే అని మళ్ళీ దా దీన్ని కూడా కిందకి తీపిచ్చాను. తీపిచ్చి ఈ ప్లేట్లో పెట్టా. ఇప్పుడు తీసుకెళ్ళి మా బాల్కనీలో ఒక కుండీ ఏర్పాటు చేశాను, ఆ కుండీలో పెడతాను. చూద్దురు రండి, రండి చూపిస్తా. చూడండి ఎంత బుజ్జిగా ఉన్నాయో. పాపం ఏవైనా ప్రాణులే కదండి, ప్రాణమే కదా. వీటి వలన కొన్ని ఏయో జబ్బులు వస్తాయి అయ్యి అంటున్నారు, కానీ పాపం మీ ఏరియాలో కానీ ఎక్కడన్నా కనపడితే వాటిని పాపం రక్షించండి. కనీసం ఆ దగ్గరలో ఎక్కడన్నా సేఫ్టీగా పెట్టండి. పాపం ఇవి కూడా ప్రాణులే కదండి, జబ్బులు వస్తే ఎంత, మన ఇంకేమేమి జబ్బులు రాకుండా ఉంటున్నాయి చెప్పండి. పాపం మన చేతనైనంత వరకు వీలున్నంత వరకు హెల్ప్ చేయండి పాపం వీటికి కూడా. వెయ్యని కాదు, ఏ ప్రాణులైనా సరే అండి. రండి చూపిస్తారండి. ఇదిగోండి, ఇదే మా బాల్కనీ. ఇంతకుముందు వీడియో కూడా మీరు చూసే ఉంటారు, ఇక్కడే పెట్టింది. బాగా రెక్క రెక్కలు వచ్చి కొంచెం ఎగిరే వరకు చూసుకున్నాను వాటిని. అది పాపం అది వచ్చి ఫీడ్ చేస్తూ ఉండేది. ఎగిరిన తర్వాత వాటిని ఒక సేఫ్ ప్లేస్లో వదిలేసాను. వాళ్ళ అమ్మ కూడా చూసుకుంటూ ఉంది. మాకు ఈ పక్కన చాలా ఓపెన్ ప్లేగా ఉంటుంది, దానిలో వదిలేసానండి. హ్యాపీగా ఎగిరిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా పెడతాను ఇక్కడ, వాళ్ళ అమ్మ వచ్చి చూసుకుంటే సరే, లేదంటే మళ్ళీ అక్కడ పెడతాను. దా దా దా. అవిగోండి అక్కడ పెట్టాను చూడండి, సేఫ్గా ఉంటాయి.
ఇదిగోండి, మీరు కూడా దయచేసి మీకు ఏమైనా కనిపిస్తే ఇట్లాంటివి ఏమన్నా కుక్కలు కానీ పిల్లులు కానీ ఏవైనా సరే ఇది రక్షించండి. ఒక వీలుంటే ఒక ముద్ద పెట్టండి, అంతే నేను కోరుకున్నాను.
అమ్మో! దాని ముక్కులో.